ఏడు పర్వతాలపై త్రిగుణాత్మకుడు వెంకటేశ్వరుడు తిష్ఠించారంటే అది కేవలం భక్తి స్థానమే కాదు, అది రహస్యాలతో నిండి ఉన్న ఒక ఆధ్యాత్మిక యాత్ర. కానీ చాలామందికి తెలియని నిజం ఏంటంటే, తిరుమలలో ఒక రాక్షసుడు తలదాచుకున్నాడు అనే ఒక పురాతన మిస్టరీ కథ. సప్తగిరుల్లో ఒక శిలను రాక్షస శిల గా పిలుస్తారు. అది చుట్టూ ఎప్పుడూ మబ్బులు అలముకుంటాయి. ఎవరైనా ధైర్యంగా దాని వద్ద నిలబడితే తల పగిలినట్టుగా గబ్బిలాల అరుపులు వినిపిస్తాయని చెబుతారు. ఈ రహస్యం వెనుక ఒక పురాతన కథ ఉంది. బహుశిర రాక్షసుడు. పాతకాలంలో కేతుమాలి అనే రాక్షసుడు అత్యంత శక్తివంతుడైన తంత్రవేత్త. విష్ణువుని ద్వేషిస్తూ తిరుపతిలో తపస్సు చేశాడు. కాని ఆయన శక్తి పెరిగిపోతుందని చూసిన దేవతలు శ్రీ మహావిష్ణువును ప్రార్థించారు. విష్ణు వెంకటేశ్వర రూపంలో అవతరించి రాక్షసుడిని చీల్చాడు. కాని అతని శాపం ప్రకారం నా శిరస్సు తాను తలదాచుకునే చోట ఉండే వరకు ఆ స్థలం ఎప్పటికీ పూర్తిగా శాంతించదు అని చెప్పాడు.
తల దాచిన స్థలం. తిరుపతిలోని ఒక ఆరాశిల దగ్గర భక్తులు పడిగాపులు కాచే అప్రతిష్ఠిత ప్రదేశం ఉంది. అక్కడి గమనించకుండా వెళ్లడం వల్ల చాలామంది భక్తులు అస్వస్థతకు గురయ్యారనే ప్రచారం ఉంది. నిజానికి స్వామివారి ప్రధాన దర్శనం తరువాత దారిలో కనిపించే ఓ పెద్ద గోపురం వెనక భాగంలో ఒక చిన్న మూసివేసిన ద్వారం ఉంటుంది. ఇది దేవస్థానం ఉద్యోగులు కూడా చాలా అరుదుగా మాత్రమే తెరుస్తారు. కదలని ఆ శిల అదే రాక్షసుని తల అని ప్రాచీన గ్రంథాలు చెబుతున్నాయి. ఒక అర్చకుని అనుభవం. రెండు వందలు సంవత్సరాల క్రితం ఓ అర్చకుడు ఆ ద్వారం సమీపంలో శుద్ధి కార్యక్రమం చేస్తుండగా తన శరీరం వాతావరణంతో కలిసిపోయిందట. ఆ తర్వాత ఆ స్థలం శాశ్వతంగా మూసివేశారు. అప్పటినుంచి ప్రతిరోజూ అలిపిరి అడవిలో ఒక శబ్దం వినిపించేదట. నా తల ఇంకా తిరుమలలో ఉంది. ఇప్పటికీ ఆ శబ్దం కొంతమంది ధ్యానస్థులు చెబుతారు. మధ్యరాత్రి సమయంలో ఆ ప్రదేశానికి దగ్గరగా వెళ్ళితే ఒక నీలికాంతి మెరుస్తుందని, ఒక దీర్ఘశ్వాస, ఒక అరుపు, అలాగే ఆ తల ఇంకా శాంతించలేదని తెలిపే ధ్వని వినిపించవచ్చునని. తిరుమల దేవాలయం మాత్రమే కాదు, అది శక్తి, శాంతి మరియు శత్రు సముపార్జిత స్థలంగా కూడా ఉన్నదని పురాణాలు చెబుతున్నాయి. మీరు అక్కడ అడుగు పెట్టినప్పుడు ఒక విషయం గుర్తుంచుకోండి. మీ భక్తి మాత్రమే కాదు, మీ నిశ్శబ్దం కూడా అక్కడ స్రవించబడుతుంది. ఓం నమో వెంకటేశాయ.